హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోంచేసారా? నేనైతే ఇప్పుడే తింటున్నాను అనమాట. సో ఈరోజు వచ్చేసి మా ఆయన బయటే తినేసి వచ్చినారంట. అన్నం అంతా అట్లే మిగిలిపోయింది. లక్కీ ఏమో, స్వీట్ ఏమో ఇందాక వీడియోలో తింటా మమ్మీ అనింది, మళ్ళీ పెడతానంటే వద్దు అంటుంది. ఈ 7:30కే తినింది అనమాట స్వీటీ, అందుకనేసి. ఇంక ఇది వచ్చేసి కుక్కలకి వేయాలి. నేను తిన్న తర్వాత మొత్తం ఇంకా ఈ పులుసు గిలుసు అంతా కలిపేసి వాటికే పెట్టేయాలి, కనీసం అవన్నా తింటాయి. ఎందుకంటే రేపు సాటర్డే కాబట్టి నాన్ వెజ్ ఏమి ఉండకూడదు. సామాన్లు కూడా మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నా ఎప్పటికప్పుడే, ఏం లేకుండా. ప్రజెంట్ సింక్ కూడా నీట్గా ఉంది. తినేటప్పుడు సింక్ ఎందుకు లెక్క అనుకున్నారు, మీకు చెప్తున్నా అనమాట. సో ఇప్పుడైతే తింటున్నాను. మర్చిపోయినా ఆనియన్స్ కట్ చేసుకోవాలి. నాకు కర్రీ మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ ఉంది ఆనియన్, అలాగే ఇంకా నిమ్మకాయ కూడా ఇష్టం, కానీ ప్రజెంట్ నిమ్మకాయ లేదు ఇంట్లో. కనీసం ఆనియన్ అన్న కట్ చేసుకొని తిందాం. ఏం తిన్నారు ఫ్రెండ్స్? ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు తిన్న తర్వాత బయట మొత్తం ఒకేసారి ఇంకా అంతా క్లీన్ చేసుకొని వచ్చి పడుకోవాలి. టైం వచ్చేసి ఎంత అవుతుంది ఫ్రెండ్స్? 9:15నా? ఓకే, ఆనియన్స్ కోసేసరికి కళ్ళు మండిపోతున్నాయి. 9:50 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఇంకా పని ఉంటుంది. బయట అంతా క్లీన్ చేసుకొని రావాలి. ఎందుకంటే సాటర్డే రోజు ఉన్నట్టుండి సడన్గా పవర్ కట్ చేస్తున్నారు అనమాట. సో అందుకనేసి మళ్ళీ అదొక తలనొప్పి. చూసారా వాటర్ బాటిల్ ఎక్కడుందో? నేను అప్పుడే చెప్పినా కదా, మా ఇంట్లో నీళ్ళు తాగి ఎక్కడ పడితే అక్కడ పెడతారు వాటర్ బాటిల్స్ అని, అదే అనమాట. ఒక విషయం ఏంటంటే, జస్ట్ ఇప్పుడే టెక్ ఛానల్స్ వాళ్ళ వీడియో అయితే ఒకటి చూశాను. 1 ఇయర్ దాటిపోయిన తర్వాత watch time అనేది తగ్గిపోతుందంట. మన ఛానల్కి 1 ఇయర్ అవ్వడానికి ఇంకా 1 మంతే ఉందన్నమాట. నాకైతే నిజంగా చాలా చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. దీని గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకొని రేపు ఫుల్ వీడియో అయితే చేస్తాను. సో ఇంకా కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకన్నా కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. నాకు నిజంగా చాలా భయం వేస్తుంది. ఇన్ని రోజులు పడిన కష్టం ఇంకా వేస్ట్ అని అనిపిస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Bye, good night.